మరి మా బాధ, మా గోస, మా ఆకలి, మా పిల్లల ఉపవాసం లాంటి పరిస్థితులన్నీ చెప్పుకోవడం కోసమే ఈరోజు గాంధీ భవన్కు రావడం జరిగింది. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులందరూ కూడా ఇంకా దారిలో ఉన్నారు. మరి వాళ్ళందరూ వస్తే ఈ ప్రాంగణం కూడా సరిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి మా ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మాకు ఒక ప్రకటన ఈరోజే అధికారికంగా ప్రకటన విడుదల చేయాలని చెప్పి కళాకారులుగా మేము కోరుకుంటా ఉన్నాం. మరి తెలంగాణ మలిదశ ఉద్యమంలో మా ఆట మా పాటే ఉద్యమానికి జీవం పోసింది, ఉద్యమాన్ని ఉర్రూతలూగించింది. ఉద్యమంలో మరి రాష్ట్ర ప్రజలందరూ పాల్గొనే విధంగా మా ఆటలు పాటలు ఉపయోగపడ్డాయి. వాటిని మరి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. గత ప్రభుత్వం మరి దొర మరి ఆయన నిరంకుశ పాలన వద్దంటూ మేము ఇందిరమ్మ పాలన తేవడం జరిగింది. కాబట్టి దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలంగాణ కళాకారుల నిరుద్యోగ ఐక్య వేదిక నుంచి కోరుకుంటూ, గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది.
గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది.
నోరుండి అడగలేదు, కాలుండి కదలలేదు,
నోరుండి అడగలేదు, కాలుండి కదలలేదు,
నోరుండి అడగలేదు, కాలుండి కదలలేదు,
నోరుండి అడగలేదు, కాలుండి కదలలేదు,
ఎన్నేళ్ళ దుఃఖాన్నైనా ఎదలోనే
గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెల్పమని, కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది.
అయ్య తను వంద జీతం అప్పు కింద గడిచింది,
అయ్య తను వంద జీతం అప్పు కింద గడిచింది,
మట్టి గడ్డల మీద కపటడుగుల లెక్క,
మట్టి గడ్డల మీద కపటడుగుల లెక్క,
చిన్నతనమంతా నాది చీకటిలో
గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది.
అనుకోలే నేనెప్పుడు ఈ రోజులొస్తాయని,
అనుకోలే నేనెప్పుడు ఈ రోజులొస్తాయని,
తెరువు లేకపాయే, పూట పస్తు తప్పదాయే.
బతుకుదెరువు లేకపాయే, పూట పస్తు తప్పదాయే.
నీతి మాటలతోటి మోసపోయి ఉన్నోని,
నీతి మాటలతోటి మోసపోయి ఉన్నోని,
ఏ గాయమంతనో నీ దిక్కులేని
గుండెలో నరగిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది.
పాతకాలం కాదు మారిందనన్నారు,
పాతకాలం కాదు మారిందనన్నారు.
ఏమేమి మారిందో ఎక్కడ మారిందో,
ఏమేమి మారిందో ఎక్కడ మారిందో.
నా ఒంటి బట్ట మారలే, నేనున్న గుడిసె మారలే,
నా ఒంటి బట్ట మారలే, నేనున్న గుడిసె మారలే,
బతుకుల తీరు మారలే,
గుండెలో నరగిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది.
గుండెలోన రగిలిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని
కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది.
రెండు వేల ఒకటి నుండి మరి నేటి వరకు మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులందరూ కూడా మరి వాళ్ళ ఆట, వాళ్ళ పాట, వాళ్ళ త్యాగం మరి ఈ రాష్ట్రం కోసం వాళ్ళు ఉద్యోగాలు వదిలిపెట్టి, చదువులు వదిలిపెట్టి, ఉపాధి అవకాశాలను వదిలిపెట్టి, భార్య పిల్లలను సైతం వదిలిపెట్టి ఉద్యమం కోసం ముందు నడిచిండ్రు, ఉద్యమంలో ముందు నిలిచిండ్రు, ఉద్యమాన్ని ఉర్రూతలూగించిండ్రు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే వరకు కళాకారులు ఎక్కడ కూడా విశ్రమించకుండా తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసిండ్రు. మరి అట్లాంటి కళాకారులను మరి గత పాలకులు నిర్లక్ష్యం చేసిండ్రు, గత పాలకులు అన్యాయానికి గురి చేసిండ్రు. వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి ఐదు వందల యాభై మందికే ఉద్యోగాలు ఇచ్చి మరి ఉద్యోగంలో నిజంగా పాల్గొన్న కళాకారులకు అన్యాయం చేసిండ్రు, వాళ్ళ పొట్ట మీద కొట్టిండ్రు, వాళ్ళ బతుకులను రోడ్డు మీద వేసిండ్రు. అయ్యా మరి ఆ గత పాలకుల పాలన వద్దంటూ గత పాలనకు పాలనకు వ్యతిరేకంగా మరి ఇదే గాంధీ భవన్ సాక్షిగా మరి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పెద్దల్ని కలిసి మరి అయ్యా మరి గత పాలకులు మరి మాకు అన్యాయం చేస్తా ఉన్నారు, మీకోసం మేము పనిచేస్తాం, మాకు ఉపాధి అవకాశాలు కావాలి, మాకు ఉద్యోగాలు కావాలి, మాకు అవకాశం ఇవ్వండి అంటే మరి అధికారం రాగానే మూడు నెలల్లో మీకు అవకాశం ఇస్తా అని చెప్పిండు. మరి అధికారం వచ్చింది, ఎనిమిది నెలలు పడతా ఉన్నది. సామరస్యంగా శాంతియుతంగా అయ్యా అని చేతులు జోడించి అడుక్కోవడం కోసమే మరి ఈ గాంధీ భవనానికి రావడం జరిగింది. పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, మా నిరుద్యోగ కళాకారులను, మా ఉద్యమ కళాకారులను ఆదుకోవాలి, మాకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి, ఉపాధి అవకాశాలు చూపెట్టాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతూ ఉన్నది. మరి వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా ఉద్యమ కళా నిరుద్యోగ కళాకారుల ఐక్య వేదిక నుంచి మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి మా కార్యదర్శి వాలంటీర్ రమేష్ ఒక పాట మాట.
అన్నకి డప్పులకు అమ్మ డప్పుకే లేదు జాగా. అరే అరే
అందరూ అట్లా నీళ్ళ పడిపోతే ఎట్లా అన్న?
అరే
మీరు అందరూ అట్లా పోతే అన్నా మేము కొంచెం
మనల్ని మనల్ని కవర్ చేస్తున్నారు.
అరే అందరు వెనకకుండా అన్న అట్లా పడతారు. వెనకకు ముంగల ఉంటే ఏం పడతారు? వెనకకు ఉండండి.
అరే వీళ్ళందరూ
బ్యాక్ వెళ్ళిపోవాలి అన్న, కొంచెం దూరం ఉండన్నా.
జై కళాకారుడా, కళాకారుల ఐక్యత.
ఏం కాదు, ఏం కాదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
కళాకారుల ఐక్యత, ఉద్యమ కళాకారుల ఐక్యత. ఇవ్వాలి, ఇవ్వాలి.
అన్న, ఈరోజు మీరు కళాకారులు ఇక్కడ రావడం,
కొలువులు ఇవ్వాలి,
ఇవ్వాలి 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 ఇవ్వాలి.
కొలువులు ఇవ్వాలి.
కళాకారులు ఇక్కడ రావడం మీ ఉద్దేశం ఏంటి?
అరే అన్న వీళ్ళు అందరూ వచ్చి ఎవరు డబ్బు కొడతలే. అరే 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 ఏ
తెలంగాణ రాష్ట్రం కోసం అశువులు వాసిన అమరులారా, అందుకోండి తెలంగాణ ఉద్యమాభివందనాలు. మీ త్యాగఫలం మీ కర్మఫలం వృధా కానివ్వం. తెలంగాణ సాక్షిగా తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు మారుతాయని కొట్లాడి ప్రతి ధూమ్ధాంలో ప్రతి చిన్న కార్యక్రమంలో మేమే ముందు ఉండి మా ఆట పాట ద్వారా తెలంగాణ ప్రజలందరినీ చైతన్యపరిచి తెలంగాణ రాష్ట్రం రావడానికి కారకులైన మా కళాకారులకు ఈరోజు అన్యాయం జరిగింది.
దొరికిందో దొరకలేదో ఇక
ఐదు వందల మందికి సాంస్కృతిక సారథిని ఏర్పాటు చేసి ఐదు వందల మందికి ఐదు వందల యాభై మందికి ఉద్యోగాలు ఇచ్చి వేలాది మంది కళాకారుల పొట్టగొట్టిన ప్రభుత్వాన్ని కూల్చివేసి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం.
పాడిగా.
కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మాకు అండగా నిలిచి ఇంకా మిగిలిపోయిన కళాకారులకు ఇంకో పదిహేను వందల ఉద్యోగాలు ఇచ్చి, సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు ఇచ్చి కళాకారుల బ్రతుకుల్లో వెలుగులు నింపాలని మా పాట ద్వారా తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగా చైతన్యపరిచినామో, పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట ఇది జనాల అక్షర కోట. అంతసేలలో పురుగుల కాపరి అసువుగా పలికిన మాట ఇది ప్రపంచ బాధల పాట. ఊయల పాట, ఉద్యమ పాట, ఊపిరి వదిలిన వీరుల పాట,
ఊపిరి వదిలిన ఉద్యమ పాట, ఊపిరి వదిలిన ఉద్యమ పాట.
ఆకలి పాట, ఆశల పాట, ఆశయ సాధన కాకలి పాట.
అమ్మా ఆ బ్యానర్ కింద పెట్టరు కదా.
ఇది ఉద్యమ పోరు పాట.
నడిపిన
పాలమూరు పసిపిల్లల పుట్టి ప్రభుత్వాన్ని పడగొట్టిన పాట.
ప్రభుత్వాన్ని పడగొట్టిన పాట, ప్రభుత్వాన్ని పడగొట్టిన పాట.
హైదరాబాదులో రగిలి రగిలి రాష్ట్ర సాధన
అక్షర దీపం పెట్టిన పాట, అక్షర దీపం పెట్టిన పాట.
నల్లగొండలో నైజామానికి గోరి కడుతూ ఊరేగిన పాట.
గోరిగడుతూ ఊరేగిన పాట, గోరిగడుతూ ఊరేగిన పాట.
నల్లగొండలో నెహ్రూ అవనిలో ఉద్యమ పాట రగిలిన పాట. ఇది ఉద్యమ పోరు పాట. కరీంనగరులో కదిలి క్యాంపస్ కథన రంగములు నడిపిన పాట.
కదల రంగములు కదిలిన పాట, కదల రంగములు కదిలిన పాట.
నిజామాబాదులో నీళ్ల కోసమై గొంతు ఎత్తి నినదించిన పాట.
గొంతు ఎత్తిన పాట, గొంతు ఎత్తిన నించిన పాట.
ఊపురాని ఎదలోయలు పెరిగి తుఫాను వలచిన ఇది ఉద్యమ పోరు పాట. ఆదిలాబాదు అడవిలో పుట్టి దొరతనాలను ఎదిరించిన పాట.
దొరతనాలను దించిన పాట, దొరతనాలను దించిన పాట.
మెదకు సీమ నాగాటి వాళ్ళు మా ఆనవాళ్ళు అని పలికిన పాట.
ఇట్లా ప్రజలను చైతన్యపరిచి తెలంగాణ రాష్ట్రం రావడానికి ముఖ్య కారకులమైన మాకు ప్రభుత్వం అండగా నిలవాలి. ఇంకా పదిహేను వందల మందికి ఉద్యోగ సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు ఇచ్చి కళాకారులకు అండగా నిలిగి నిలిచి మరి సీనియర్ కళాకారులకు వాళ్లకు మరి పెన్షన్ ఇచ్చి ఇంకా మిగిలిపోయిన కళాకారులకు మరి అన్ని రంగాల్లో వాళ్లకు మరి లోన్లు కానీ అవన్నీ ఇచ్చి ప్రభుత్వాలకు కళాకారులకు అండగా నిలవాలని మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటూ కదులు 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 చల్లే కదులు కాంగ్రెస్ బాట,
కదులు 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 చల్లే కదులు కాంగ్రెస్ బాట.
కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ బాట,
కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ బాట.
నడువు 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 తమ్మి రేవంతు రెడ్డి బాట,
నడువు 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 తమ్మి రేవంతు రెడ్డి బాట.
తెలంగాణ
తెలంగాణ
తెలంగాణ.
తెలంగాణ.